Hi friends, good morning. మీ Gauri చెప్పే కథలకు స్వాగతం. మనము నిన్న హనుమంతుడు రాముని దగ్గరకు వెళ్ళి చక్కగా తను సాధించిన కార్యాన్ని చెప్పి మరి రామలక్ష్మణులని సుగ్రీవుణ్ణి కూడా ఎంతో ఆనందింపజేశాడు కదా. తర్వాత ఏం చెప్తున్నాడు అనేది మనం తెలుసుకుందాం. వానరులు ఇలాగ చక్కని అడవులు గల ప్రస్రవణ పర్వతం మీదకి వెళ్ళి రాముడికి, లక్ష్మణుడికి, సుగ్రీవుడికి సాష్టాంగ నమస్కారాలు చేసి అంగదుణ్ణి ముందుంచుకొని సీతమ్మ సంగతి అంతా కూడా చెప్తున్నారనమాట. మరి రామపత్ని రావణుని అంతఃపురంలో ఉండడము, రాక్షసాంగనలు ఆమెని తర్జన భర్జనలు చేస్తుండడము, అలాగే రాముని కోసమే ఆమె నిరీక్షిస్తూ ఉండడము, మరి రావణుడు సీతామాతకు గడువు పెట్టడము, ఇదంతా కూడా తెలియజేశారు. వైదేహి ఆ కుశలం విన్న రాముడు, సీత ఎక్కడ ఉంది, నా విషయమై ఎలా ఉంది, ఇదంతా నాకు వివరంగా చెప్పండి అని అడిగాడన్నమాట. అప్పుడు ఆ వానరులు ఆ సంగతంతా నువ్వే చెప్పబోయ్ అంటూ హనుమంతుణ్ణి ముందుకు తోశారు. మరి హనుమంతుడే కదా చూసొచ్చింది, అతడైతేనే కరెక్ట్గా చెప్పగలడు కదా. అప్పుడు హనుమంతుడు లంక వైపుకు తిరిగి సీతమ్మకు నమస్కరించి, నేను సీతమ్మతో వెతుకుతూ వెళ్ళి నూరామడల వెడల్పు గల సముద్రాన్ని దాటాను. దక్షిణ సముద్రంలో లంక అని ఆ రావణుడి రాజధాని ఉంది. అక్కడ అశోకవనంలో సీతమ్మ నాకు కనిపించింది. సదా నిన్నే స్మరిస్తూ ఆమె జీవిస్తోంది. దుఃఖాలను అనుభవించరాని మైథిలి రాక్షసాంగనల తర్జన భర్జనల పాలై నానా బాధలు అనుభవిస్తోంది రామ. ఆమె ఏకవీణి, చింతాపరాయణ, అలాగే వివర్ణాంగి దీనురాలైంది. రావణుణ్ణి ఆమె చాలా అసహించుకుంటూ స్వచ్ఛంద మరణం కోరుకుంటూ ఉంది. చాలా ప్రయత్నం మీద నేను ఆమెని చూడగలిగాను. నేను ఇక్ష్వాకు వంశకీర్తిని స్తుతించిన తర్వాతే ఆ తల్లి నన్ను నమ్మింది. తర్వాత నేను సంగతులన్నీ చెప్పాను. నీకు మా ప్రభువుకి స్నేహం జరిగిన సంగతి కూడా అంతా చెప్పా. ఆమె విని సంతోషించి ఆమె సదాచారం విడిచిపెట్టలేదు, శీలం మర్చిపోలేదు. నీ మీద భక్తి కూడా ఆమెకు ఎక్కువగానే ఉంది. నీ కోసం ఉగ్ర తపస్సు చేస్తున్న సీతమ్మను చూశాను రామా. ఆమె నాకు ఒక ఆనవాలిచ్చిందయ్యా. చిత్రకూట పర్వతం మీద నీ ఎదుట జరిగిన కాకి వృత్తాంతం చెప్పింది. ఇక్కడ నువ్వు చూసిందంతా నా రామచంద్రునికి చెప్పమని ఆజ్ఞాపించింది అని సుగ్రీవుడు వింటుండగా సంగతంతా చెప్పి, ఈ చూడామణి కూడా రామునికి ఇయ్యి, ఇది నేను చాలా భద్రంగా కాపాడుకుంటున్నాను. నా బొట్టు ఒక మాట చెరిగిపోగా నువ్వు నా బుగ్గని మణిసలతో చుక్కబెట్టావని కూడా జ్ఞాపకం చెయ్యమందయ్యా. సముద్రంలో పుట్టిన ఈ చూడామణి నీ కోసం పంపుతున్నాను. దీన్ని చూసుకొని ఇంత వ్యసనంలో నిన్ను చూసుకుంటున్నట్టు అని ఆనందిస్తున్నాను. నేను ఇంకొక నెల బతికి ఉంటా, తర్వాత నేను బతకను అని కూడా నీకు దృఢంగా చెప్పమంది. సీత సంగతి ఇది. ఇక సముద్రం దాటే ప్రయత్నం సాగించు అని హనుమంతుడు చెప్పాడన్నమాట. ఇది విని చూడామణిని చూసి రామలక్ష్మణులు తన్ను నమ్మారని తెలిసాక హనుమంతుడు సీత విషయం ఇంకా చెప్తున్నాడన్నమాట. ఏమని? రాముడు శిరోమణిని గుండెల మీద పెట్టుకొని దుఃఖిస్తున్నాడు. అప్పుడు అన్నగారిని చూసి లక్ష్మణుడు దుఃఖించాడు. మరి రాముడు సుగ్రీవుణ్ణి చూసి, వానరేంద్ర, దూడను చూడగానే ఆవు ద్రవించేటట్లు ఈ చూడామణి చూస్తుంటే నా హృదయం ద్రవిస్తోంది. ఈ మణిని నా సీతకు నా మామ జనక మహారాజు ఇచ్చాడు. మా వివాహ కాలంలో ఇది ఆమె శిరస్సున అలంకరించారు. ఇది సముద్రంలో పుట్టింది, మరి సజ్జనుల మన్ననల్ని పొందింది. పూర్వం జనక మహారాజు ఒక యజ్ఞం చేయగా ఇంద్రుడు ప్రీతుడై ఇది ఆయనకిచ్చాడు. ఈ చూడామణిని చూడగానే నాకు నా తండ్రిని చూసినట్టు, విదేహాధిపతి అయిన జనక మహారాజును చూసినట్టు ఉంది. ఈ మణి నా ప్రియురాలి శిరస్సున ఎంతో ప్రకాశించేది. ఇది చూడగానే నాకు ఆమె దొరికినట్టే ఉంది. ఆంజనేయ, నువ్వు చాలా ఉత్తముడివయ్యా. సీత ఇంకా ఏమేం చెప్పిందో చెప్పవయ్యా. నీ మాటలు నాకు దాహపీడితునికి అందించిన చల్లని తీయని మంచినీళ్లను పోలి ఉన్నాయి. లక్ష్మణ, సీత లేకుండా ఈ మణి చూశాను. ఇంతకంటే దుఃఖకరం ఏముంది? ఒక్క మాసం బతికి ఉంటే సీత చిరకాలం జీవించిందన్నమాటే. అయితే ఆమెను విడిచి నేను మాత్రం ఇక క్షణమైనా బతకలేను. నన్ను సీత ఉన్న చోటికి తీసుకువెళ్ళు. ఆమె సంగతి తెలిసాక నేను ఇంక క్షణమైనా ఉండలేను అని రాముడు అంటున్నాడన్నమాట. ఎలా ఉంది అంటే, హనుమంత హనుమంతుడా, సీత ఇంకా ఏం చెప్పిందో స్పష్టంగా చెప్పు. రుజాగ్రస్తుడు ఔషధం వల్ల జీవించేటట్లు ఆమె మాటలు విని నేను బతుకుతాను. నన్ను విడిచి దుఃఖిస్తున్న ఆ మధుర భాషిని ఇంకా ఏం చెప్పిందో పూసగుచ్చినట్లు చెప్పవయ్యా అని పదే పదే పది మార్లు ఆత్రంగా అడుగుతున్నట్ట రాముడు. మరి చూసారండి, రాముడు ఎంత దాహం వేసిన వాళ్ళు దాహార్తితో ఒక గుక్క నీళ్లు దొరికితే ఎంత బాగుండు అని ఆనందిస్తారో, అలాగే మరి సీత కోసం పరితపిస్తున్న రామునికి హనుమంతుడు చెప్పిన మాటలు ఎంత ఆనందదాయకం, ఎంత ఉత్సాహం వచ్చాయి. ఇంకా ఇంకా పదే పదే ఆమె గురించి తెలుసుకోవాలని కోరుకుంటున్నాడు. ఆమె మాటలు తెలిస్తే ఇంకా బాగుండు అని ఎంతో పరితపిస్తున్నాడు అనమాట. మరి ఇంకా హనుమంతుడు రాముడికి ఏం చెప్తాడు అనేది రేపు తెలుసుకుందామరా. అయితే మనము నిన్న పుత్ర సంతానానికి ఏం చేస్తే ఫలితం ఉంటుంది అని తెలుసుకున్నాం కదా. ఇవాళ అప్పుల బాల బా అప్పుల పాలైన వాళ్ళు రుణ విముక్తి కోసం ఏం చేయాలి అనేది తెలుసుకుందాం మనం. ఇందులో రోజుకు ఒకసారి నలభై ఒక్క రోజులు ఇరవై ఎనిమిదవ సర్గ చాలా నిష్ఠగా రోజుకొకసారి పారాయణం చేయాలన్నమాట. అలా పఠిస్తే రుణ విముక్తులవుతారని మరి తెలియజేస్తున్నారు కదా. మరి అలాగా చేసి ఆ బాధతో ఉన్నవాళ్ళు తెలి ఆ బాధను తొలగించుకుంటారని ఈ విషయం నేను మరి గట్టిగా తెలియజేస్తున్నానరా. మరి రేపు మళ్ళీ కలుసుకుందాము. మీ గౌరీ పూర్ణ. బాయ్. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ రా.